Ramoji Rama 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 Ramoji Rama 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 Ramoji Rama.
Rama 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 Rama.
ఈ రాముడు రాక్షసుడయ్యాడు, రాముడు రాక్షసుడయ్యాడు.
సర్లే తాత, అట్టాగేలే తాత, నువ్వు చెప్పినట్టే ఇనుకుంటాలే తాత. నువ్వు మా సాములోరు తాత, నువ్వు నిజంగా మా తాతవేలే తాత. కొంచెం మాట్లాడు తాత.
ఒరే బాబు, ఈ ఉత్తరం కొంచెం చదివి పెట్టరా.
నాకు రూపాయి ఇస్తే చదువుతానత్త.
అరే రే బాబు, నీకు పుణ్యం ఉంటుంది, కొంచెం చదివి పెట్టరా.
రూపాయి ఇస్తే చదువుతా అంటున్నాను కదా.
అట్టాగే ఇస్తాలేరా, కొంచెం చదవరా బాబాబు.
ముందు ఇవ్వత్తా.
ఇస్తానంటున్నాను కదా, చదవరా.
నువ్వు ఇస్తే కానీ చదవనత్త.
చదువు నాయనా. ఇందా చదువు.
అమ్మకు నమస్కారాలు. నేను బాగానే ఉన్నాను. పుస్తకాలు కొనాలి, ఫీజులు కట్టాలి. పైగా నా బట్టలు మరీ చిరిగిపోయాయి. కొత్త బట్టలు కూడా కుట్టించుకోవాలి. ఎంత లేదన్నా 1000 రూపాయలు పంపితే గాని చాలదు. ఉత్తరం అందగానే పంపాలి. ఇట్లు రాము.
1000 రూపాయలా?
ఏం భారతమ్మా, మళ్ళీ డబ్బు కావాలని రాశాడా?
అవును పెద్దయ్యా, 1000 రూపాయలు కావాలని.
ఆడేం చేస్తున్నాడో ఏందో అసలు, ఓ పాలు వెళ్ళి చూసి రారాదు.
వద్దులే పెద్దయ్యా, దారి ఖర్చులు దండగా. ఎట్టాగో ఏ గొడ్డున గేదెన అమ్మి పంపుతాను.
అత్త, వాటితో పాటు ఈ రూపాయి కూడా కలిపి పంపు.
ఏదో నీ అవసరం కొద్ది ఇస్తున్నాను కానీ భారతమ్మ, ఈ ఆవు 1000 రూపాయలు పలకదు. వస్తానమ్మా భారతమ్మ.
సరేనయ్యా.
మందు గడ్డి చెప్తున్నాను అనుకోకండి బావగారు, మనం సినిమా ఎత్తాల్సిందే.
ఎందుకో?
ఎందుకేటండి మామగారు, ప్రజల్లో పాపులారిటీ పెరగాలంటే మనం సినిమా ఎత్తాల్సిందే.
మన కోసమా ప్రజల కోసమా?
<laughs> భలే చెప్పారండి బాబాయ్ గారు. ప్రజల సినిమాల గొంతు కోసి మనకి ఉపయోగపడే సినిమా ఎత్తాలండి అన్నగారు.
<laughs> అయితే ఓ పని చెయ్యి, నువ్వే సృష్టికర్తగా విశ్వహంతకుడు అని ఓ సినిమా తీ, పీడ వదిలిపోదు.
<laughs>
సినిమా సంగతి సరేగాని తమ్ముడు, కొత్త పార్టీ ఏదో పుట్టిందట, అందులో దూకేలేకపోయావా?
దూకుదాం దూకుదాం, రేపు ఎన్నికల ముందు గాలివాటను బట్టి దూకుదాం అనుకుంటున్నాను రా పరోపకారరావు. ప్రజాస్వామ్యం అంటే మనం వరుసలు మార్చినట్టు పార్టీలు మార్చడమే కదరా.
బాగా చెప్పావు. పార్టీలని పుడితేనే ఈ నియోజకవర్గంలో పోటీ ఎప్పుడు మన ఇద్దరి మధ్యే కదా.
<laughs> ఓ పాలి నువ్వు గెలిస్తే ఓ పాలి నేను గెలుస్తా.
గెలుపంటే గుర్తొచ్చింది బామర్ది, ఓ వారం రోజుల్లో కాలేజీ ఎన్నికలు జరగబోతున్నాయి. మావాడెటు నిలబడుతున్నాడు, పోటీగా మీవాణ్ణి నిలబెట్టు. మధ్యలో ఎవరూ తనుగుపోకుండా వారసత్వ రాజకీయం మన వాళ్ళకి వంట పట్టాలి కదా. <laughs>
ఏ బడిలో చెప్పని రాజకీయ పాఠాలు చెబుతున్న మా గురువులకు ఇవే నా వందనాలు.
కొవ్వొత్తి వెలిగించాలన్నా కొంపలు అంటించాలన్నా అగ్గిపుల్ల కావాలి కదా నాన్న.
నేటి సమాజంలో చిచ్చు రగిలించాలంటే మాలాంటి విద్యార్థులే అసలైన అగ్గిపుల్లలు.
ఇంకా ఆలస్యం ఎందుకు? రేపే మారణ హోమాన్ని సృష్టించండి, కాలేజీని కురుక్షేత్రంగా మార్చండి.
అందులో కులం కుళ్ళుని మతం మత్తుని కలిపేసి తాపండి, తగలబెట్టండి.
కాలేజ్ ఎలక్షన్స్ కూడా నామినేషన్స్ వేయాలా? మనకు పోటీగా నిలబడే దమ్ము ఎవరుకుందిరా?
ఈ ప్రజాపతికి నేనెక్కడ కాలు పెడితే అక్కడ నాదే గెలుపు. Challenge challenge.
సాయంత్రం ఇస్తావా?
ఇస్తానులే బాబాయ్.
తప్పకుండా ఇయ్యాలి.
ఏంద్రా స్టూడెంట్ కుర్రాళ్ళు కొట్టుకుంటున్నారు?
అది మామూలే బాబాయ్.
మామూలు ఏంద్రా, చేతులతో కత్తులతో నరుక్కోబోతుంటే దీన్ని ఆపాలంటే ఏంద్రా బాబు?
ఏమైంది సోపు?
బాబు, కలిసిమెలిసి ఉండాల్సిన కాలేజీ కుర్రాళ్ళు ఇడిపోయి పోట్లాడుకుంటున్నారు బాబు. తలాలు ఉండాల్సిన చేతుల్లో కత్తులు కటారులు ఉన్నాయి. మీరు అడ్డుకోకపోతే ఆ బిడ్డల రకతం నేల పాలవుద్ది. బయలుదేరండి బాబు.
వస్తానే సోపు. భగత్ సింగులు కావలసిన భావితరం బలవంతులకి బానిసలవుతూ ఉంటే చూస్తూ ఊరుకోను. వస్తాను,
అయితే మీ భాషలో చెప్తే వాళ్ళకి ఎక్కదు బాబు. ఈ మత్సరాల బతుకు వల్ల కన్నని నా భాషలో నా మాటగా చెప్పాలి బాబు.
చెప్తాను. వాళ్ళ కళ్ళు తెరిపించేలా, వాళ్ళ గుండెలు మారు మ్రోగేలా నీ భాషలో నీ డప్పు పైన దరువేసి మరీ చెప్తాను. పదా.
అరే భరత జాతి కుర్రోడా, బతుకు చదువుకునేటోడ, కళ్ళ కపట మెరగనోడ, తల్లి చాటు పిల్లగాడ, ఉడుకు మడుకు నెత్తురుతో ఉరకలాడుతున్నోడ, అచ్చరాల కడుపులోన చిచ్చు రగులుతున్నోడ, మచ్చరాల బతుకులేందిరో ఒరయ్యడా, రొచ్చు రాజకీయమేందిరో, చదువుకున్న ఫలితమేందిరో ఒరయ్యడా, చవకబారు తగువులేందిరో. భరత జాతి కుర్రోడా, బతుకు చదువుకునేటోడ, కళ్ళ కపట మెరగనోడ, తల్లి చాటు పిల్లగాడ, ఉడుకు మడుకు నెత్తురుతో ఉరకలాడుతున్నోడ, అచ్చరాల కడుపులోన చిచ్చు రగులుతున్నోడ, అచ్చరాల బతుకులేందిరో ఒరయ్యడా, రొచ్చు రాజకీయమేందిరో, చదువుకున్న ఫలితమేందిరో ఒరయ్యడా, చవకవారు తగువులేందిరో. కడుపు చేత పట్టుకుని కండలెండబెట్టుకుని కన్న కొడుకు చదువుకని కళ్ళ దీపమెట్టుకుని నెత్తిన బరువేసుకుని నెత్తురు పిండేసుకుని పస్తుల బడి చస్తూనే పుస్తకాలు తెస్తుంటే కొరకు రాని కొయ్యలాగా జాతిని తగలెడతావు, కరకు రంప మట్టుకుని కన్న కడుపు కోస్తావు, ఎదుగు బదుగు లేనప్పుడు ఎరవ చదువులెందుకురో, మత్సరాల బతుకులేందిరో ఒరయ్యడా, రొచ్చు రాజకీయమేందిరో, చదువుకున్న ఫలితమేందిరో ఒరయ్యడా, చవకబారు తగువులేందిరో.
అరే నిన్ను కన్న జన్మభూమి నిప్పుల పడి చస్తుంటే, బతకలేక మెతుకులేక బతుకులు తగలడుతుంటే, తప్పుడోళ్ల మాటలు విని తప్పటడుగులేస్తావు, ఎలక్షన్లు పెట్టుకుని ఎదవ తగువులాడతావు, రాజకీయ జూదమాడి రగడ చేసుకుంటావు, ఎదర బతుకు ఎదగనీక మొదల కంట నరుకుతావు, కత్తులతో చంపుకొని నెత్తురు కూడెందుకురో, మచ్చరాల బతుకులేందిరో, ఒరయ్యడా రొచ్చు రాజకీయమేందిరో, చదువుకున్న ఫలితమేందిరో, ఒరయ్యడా చవకబారు తగువులేందిరో.